మార్కు సువార్త 12వ అజ్యాయం. పెసేరు యేసు నీతికథ తీరుగా ఇన సొనుసు. ఒండు మొనసం ద్రాక్ష తోట ఓటు అత్తు చుట్టూర్త గోడ కట్టి అత్తుకోరి కావలి మచ్చు కట్టిచ్చు ఒండు కెల్లు ద్రాక్ష తొట్టిన తొలిపిచ్చు వరాసులకు కౌలుకు కుడుతూ అది ఏరే నాటుకు ఓసు. పంట కాల్తు కోరి ఆ తోట పంట కోరి అత్తుకు వారాల్సిక్కిర పంగు వాంకిండు వారసొన్ని వరాసులు దాటుకు అది ఒండు పనావన అంపుసు. ఆనికే వరాయ అత్త పుడుసుకిండు మోతి అత్తుకు అందు కుడకారకుండా గెమ్మోడ్సు. మళ్ళీ ఆ తోటగల్లాము అసలు దాటుకు ఇంకొండు పనావన అంపునికే అయ్య అత్త తలమేని మోతి అవమానం పర్చుసు. ఆ తోటగల్లాము ఇంకొండు పనావన ఆ వరాసులు దాటుకు అంపుసు. అయ్య అత్త కొండ్రోడుసు. అది ఇంకా కొంత నట్టాలు పనాసలా ఆ వరాసులు దాటుకు అంపుసు. అసల మోతి అసలు కోరి కొంత నట్టాలన కొండ్రోడుసు. ఆ తోటగల్లాముకు ఇష్టమాన మోము ఒండు ఇంచు. ఆ వరాయ అత్త మోమున గౌరవించాకు ఇండిగిండు కడకు అత్త అసలు దాటుకు అంపుసు. ఆ వరాయ ఇది తోటగల్లాముటు మోము ఇత్త కొండ్రోటిగే ఈ తోట నమ్ముతాదు ఆకు ఇండు ఒండోటు ఒండు ఇండిగిండుసు. అప్పుడు అయ్య ఆ తోటగల్లాముటు మోమున పుడుసుగిండు కొండ్రోటు ఆ తోట బేలి పేట్సు. ఆనికే ఆ ద్రాక్ష తోటగల్లాము అసల అంత చెయ్యాకు అది వందు ఆ వరాసల కొండ్రోటు వేరే ఆసలకు ఆ తోట కౌలుకు కొడకాకల్లే. లేఖనంగులు కోరి ఈయన రాసబోదిక్కి ఇత్త నింగులు చదువునంగా ఊటు కట్టరాము పెయిటోట కెల్లు మూలకు తలకెల్లు ఆసు ఇత్త ప్రభువు చేంచు. ఈ అబ్దుత నంబరు వలపంగులోటి పాతం. అసలు గురించి ఈ నీతికథ సొనుసి ఇండు యూదులు తెలిసిగిండు అత్త పుడుసుగిత్తుకు పాచు. ఆనికే అయ్య జనంగులకు బీతిగిండు అత్త ఉట్టుడుసు. అప్పుడు యూదులు అత్త వాతల కోరి ఎచ్చు అత్తు వాతల కోరి తప్పు పుడుసు అత్త పుడుసుగు ఇండు పరిశైలాన కొంత నట్టాలనా హేరోదు రాజుకు సంబంధించిన అసలు కొంత నట్టాలనా అద్దాటుకు అంపుసు. అయ్య వందు బోధించరామే నేను సత్యంగల్లాము నేను ఏతా లెక్క చేయారాము ఇండు నంగులకు తెలుం. ఇంతినే అలదే అంతు ఒలిసెక్కారకుండా దేవురు సత్యమార్గత ఇక్కిరుదు ఇక్కిరట్టు బోధించకరా. ఆనికే కైసరకు పన్ను కొడకటం న్యాయమేనా ఇండుసు. యేసు అయ్యా చెయ్యిక్కిరిది కుట్రా ఇండు తెలిసిగిండు నింగులు నన్న అంతకు పరీక్షించు ఇండికెక్కరంగా ఒండు నాణ్యత నాకు తాంగో ఇండు ఇండుసు. అత్తుగయ్య ఒండు వెండి నాణ్యత కుడ్చు. అది ఇత్తిమేని ఏతు బొమ్మ ఇక్కిండు అసలా కేడ్సు. అయ్య అత్తిమేని కైసరు బొమ్మ ఇక్కిండు అత్తుకు సమాధానంతో కుడ్చు. అత్తుకు యేసు కైసరటాయ కైసరకు దేవురుతాయ దేవురుకు కుడుంగో ఇండు అసలుకు సొనుసు. అయ్య అత్తు వాతలు కేటప్పుడు ఎంతనో ఆశ్చర్యబోచు. సొత్తోనాయ తిరిజు పెకిదిల్లా ఇండు సొన్నర సద్దుకైలు యేసుదాటుకు వందు, బోధించరావునే, ఒండు మనసం కుట్లు పెక్కారకుండా సొత్తోయి అతు పొండు పెగిసిందట్టు ఆనికే ఆ సొత్తోనా ఉంటు తెంబి అతుటు అన్న పొండున కన్యాలతో సేందుగిండు అతుటు అన్నకు సంతాంత పరిపిక్కు సొన్ని ఆనికి ఏగాలు అనదెమ్మినా ఇంచు. అసలు కోరి మున్నాము ఒండు పంగేరిన కన్యాలతో సేందుగిండు కుట్లు పెక్కారకుండా సొత్తోసు. అనిగే రెండు ఆము కూడా ఆ పంగేరిన కన్యాలతో సేందుగిండుసు. అది కూడా కుట్లు పెక్కారకుండా సొత్తోసు. పెసేరి మూడు ఆము కూడా కుట్లు పెక్కారకుండా సొత్తోసు. అన ఆ ఏగాలు కుట్లు పెక్కారకుండా సొత్తోసు. పెసేరి ఆ పెంగేరు కూడా కుట్లు పెక్కారకుండా సొత్తోసు. ఈ పంగేరు పెగిసిందప్పుడు ఆ ఏగాలకు పొండుగా ఇందు సొత్తోసు. ఆనికే పునరుద్ధాంతో కోరి ఇండికి అది తిరుజు పెగసప్పుడు అసలు కోరి అది ఏతుకు పొండుగా ఇక్కాకు ఇండి కేట్సు. అత్తుకు యేసు లేఖనంగలానా దేవురుడు శక్తి ఆనా నింగిల్ తెలిదే పొరపాటు బోకరంగా. అయ్య సొత్తోనాసులు కోరించి దేందప్పుడు కన్యాలతో చేందుకుదిల్లా, కన్యాలతో కుడుకుదిల్లా. ఆనికే అయ్య పరలోకత కోరి దూతల తీరుగా ఇక్కాకు. సొత్తోనాయ పెగిటం గురించి మోసే రాసిన గ్రంథతు కోరి కొద గురించి రాసినప్పుడు దేవురు అత్తోటి నాను అబ్రహాముడు దేవురు, ఇసాకుడు దేవురు, యాకోబుడు దేవురు ఇండు సొనుసు. దేవురు పెక్సిక్రాసులకే దేవురు, ఆనికే సొత్తోనాసులకు అల్లా. ఇది తెలిదే నింగులు కోరి చానట్టాలు పొరపాటు బొగకరంగా ఇండు అసులోటి సొనుసు. అప్పుడు శాస్త్రులు కోరి ఉండు వందు అసుకు వాదనంగులు కేటు యేసు నల్లక సమాధాంత సొనుసు ఇండు తెలిసిగిండు ఆజ్ఞలడ్డి కోరి ముఖ్యమైన ఆజ్ఞ ఏదు ఇండు యేసున కేట్సు. అత్తుకు యేసు ఎనగ సమాధాంత కుడుచు, ఇజ్రాయేలు జనంగలే కేలుంగో, నమ్మురు దేవురాన ప్రభు ఒండే ప్రభు. నీను నిటు పూర్ణ హృదయం ఓటి, పూర్ణ ఆత్మోటి, పూర్ణ వివేకం ఓటి, పూర్ణ బలం ఓటి నిటు దేవుర్న ప్రేమించు ఇంగిడిదు ప్రధాన ఆజ్ఞ. నిన్న నేను ప్రేమించుకురట్టు పరాయాసల ప్రేమించి ఇంగిడిదే రెండవ ఆజ్ఞ. అసలుకు మించిన ముఖ్యమైన ఆజ్ఞలు అందు ఎల్లా ఇండు సొనుసు. ధర్మశాస్త్రత బోధించరా ఉండు బోధకుడే, దేవురు ఒండే ఇండు, అది అల్లదే ఇంకొండు ఎల్లా ఇండు నల్లగ సొన్న. దేవుర్న పూర్ణ హృదయం ఓటి, పూర్ణ వివేకం ఓటి, పూర్ణ బలం ఓటి ప్రేమించు ఇంగిరిదే ఇంకా నిన్న నేనే ప్రేమించుకురట్టు పరాయాసలా ప్రేమించు ఇంగిరిదు బలులు కన్నా దహన బలులు కన్నా ఎంతనో ఎక్కువ ఇండు అత్తోటి సొనుసు. అయ్యా తెలివిగా జవాబు సొనుసిండు యేసు తెలిసిగిండు నేను దేవురుటి రాజ్యతకు ఎంతనో దూర్తిలు ఇల్లా ఇండు అత్తోటి సొనుసు.
ఆ పెసేరి ఏది కూడా అత్త ఏ ప్రశ్న కేకెత్తుకు తెగించిల్ల. యేసు దేవాలయతుకోరి బోధించిగింట ఎన సొనుసు, ధర్మశాస్త్రత బోధించరాయ క్రీస్తు దావీదు ఊటుకోరించి వారాకిండు ఎనగ సొన్నకి? ఆనికే పరిశుద్ధాత్మ దావీదు గిట్ట ఎన సొన్నిచ్చుసు, నాను నీటు పగతార్లా నటు పాదపీఠత దిగిలి ఎక్కురుదాకా నేను నటు సోరికి జాయి ఉక్కో ఇండు ప్రభు నటు ప్రభువోటి సొనుసు. ఆనికే దావీదు అంతుకు అదే క్రీస్తున ప్రభు ఇండు అకెందుకే దావీదుకు క్రీస్తు మోవు ఎనాకు ఇండు యేసు సొన్నందుకే జనంగా కుశాలోటి కేటిగింటా ఇంచు. యేసు చాలా విషయములు బోధించిగింటా ఎనగ సొనుసు, ధర్మశాస్త్రత బోధించరాసుల గురించి జాగ్రత్తగా ఎరుంగో. వసరత గుడ్డలు ఓటిగిండు బజార్లు కోరి జనంగలిగిట్ట నమస్కారం ఇడిచికటం అసలుకి ఇష్టం. ఇంకా అయా యూదులా ప్రార్థనా మందిరంగల కోరి సోరుబంతులు కోరి ముఖ్యమైన స్థానంగలు కోరిగింట ఎదవరాలన మోసత చేందిగింట అసుక ఊళ్ళు దోసిగింట అడ్డేరుకు కండిబూగరట్టు గంటలు గంటలు ప్రార్థన చేందిగింట ఇక్కాకు అనుకుంటాసల దేవుడు నల్లక శిక్షించాకు. జనంగులు కానుక పెట్టుకోరి దుడ్డులు వాడందుకే యేసు ఆ కానుక పెట్టుకు ఎదురుగా ఉక్కుండుసు. ఇక్కిరా ఎక్కువగా ఆ పెట్టుకోరి కానుకలు వాడంచు. ఆనికే ఉండు పేద ఎదవరాలు అత్తుకు ఇక్కిర 2 కాసులు వాటతకు అది అతు శిష్యులను అగుసు.